Hi అండి, నమస్తే. ఈ వీడియోలో malai kulfi రెసిపీని చూపించబోతున్నాను. బయట కొనేదానికంటే కూడా 100 రెట్లు ఎక్కువ రుచిగా అలాగే హైజెనిక్గా తయారు చేసుకుందాము. మరి ఆలస్యం ఎందుకు, రెసిపీ ఎలా చేయాలనేది చూసేద్దామా. ముందుగా అయితే 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని కడాయిలో కానీ ప్యాన్లో కానీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలల్లోకి 3 టేబుల్ స్పూన్ల మలై వేస్తున్నాను. అంటే మనం పాలు కాచిన తర్వాత తీసిన మీగడ. ఇలా వేసాక ఒకసారి కలియబెట్టి మనం వేసిన పాలు సగం అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. కానీ దీన్ని మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకుందాము. చాలా వరకు కూడా డ్రై ఫ్రూట్స్ అందరి ఇళ్లలో ఉంటాయి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే నేను కాజు, బాదం, పిస్తా వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కనుంచాను. అయితే పాలు కూడా ఇక్కడ మరగడం మొదలైపోయాయి. ఈ మరుగుతున్న పాలల్లో కుంకుమ పువ్వు వేస్తున్నాను. దీనివల్ల సువాసన ఉంటుంది, అలాగే మంచి రంగు కూడా వస్తుంది. ఒక్కొక్కసారి ఇళ్లలో ఉండకపోవచ్చు, లేనప్పుడు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకే గ్రైండ్ చేసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ పొడిని వేసుకొని కలియబెట్టుకోవాలి. ఇలా బాగా మరగనివ్వాలి. ఒక అరగంటకంతా పాలల్లో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా చిక్కగా తయారయ్యాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత పంచదార వేసుకోవాలి. ఒకవేళ పంచదార ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు పండు ఖర్జూరాలని పేస్ట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. కానీ వేసే దానికంటే ముందు స్టవ్ ఆఫ్ చేసేసి పాలని కొంచెం గోరువెచ్చగా చేసుకున్న తర్వాతే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇందులోకి ఇలాచీ పొడి కూడా కొంచెం వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనిచ్చిన తర్వాత జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసుకున్న kulfi స్ట్రక్చర్ చాలా స్మూత్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కుల్ఫీలో కూడా చాలా రకాలు ఉన్నాయి. సీజన్ బట్టి మనం ఆ కుల్ఫీని తయారు చేసుకోవచ్చు. కొంతమందికి పాల వాసన నచ్చదు, అలాంటి వాళ్ళు సీజన్ బట్టి దొరికే పండ్లను కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ మిశ్రమం ఎంత స్మూత్గా ఉందో కదా. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న గ్లాసుల్లో వేసుకుంటున్నాను. అలాగే పాప్సికల్ చేసుకుని ఆ మౌల్డ్లో కూడా వేస్తున్నాను. మన ఇష్టం అండి, kulfi మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇలాగే చేసుకోవాలని లేదు, కాకపోతే పిల్లలకి ఏంటంటే బయట దొరికేలాగా కనపడాలి అంటే ఈ విధంగా మౌల్స్లో వేసుకున్నాము అంటే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఇవి ఏమీ లేకపోయినా కూడా పేపర్ కప్స్ టీ తాగేటివి ఉంటాయి కదా, అవైనా కూడా వాడుకోవచ్చు. దగ్గరలో ఉండే షాప్లో కూడా అవి దొరుకుతాయి. ఇప్పుడు వీటిని ఇలా నింపేసిన తర్వాత వీటిపైన ఇలా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేస్తున్నాను. తర్వాత ఈ ఫాయిల్ పైన చాక్తో హోల్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెడుతున్నాను. ఇవి లేకపోతే టూత్ పిక్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని ఫ్రీజర్లో పెట్టేసి కనీసం ఒక 8 గంటల పాటు ఉంచేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సాయంత్రం వేళల్లో చేసి ఫ్రీజర్లో కానీ ఉంచేసామంటే ఉదయానికి సెట్ అయిపోతుంది. అదే పగలు చేసామంటే ఫ్రిడ్జ్ మాటి మాటికి తీస్తూ వేస్తూ ఉంటాం కాబట్టి చాలా సమయం తీసుకుంటుంది. ఫ్రీజర్లో పెట్టిన ఒక 8 గంటల తర్వాత మీకు ఇక్కడ నేను రిమూవ్ చేసి చూపిస్తున్నాను ఎంత చక్కగా సెట్ అయిపోయిందో. అసలు ఆ టేస్ట్ అయితే మామూలుగా లేదు. కొంచెం సమయం కనుక కేటాయించామంటే బయట కొనాలి అనే ఆలోచనే రాదు, అసలు అంత బాగుంటాయి. పైగా కొంచెం మనం హైజీనిక్గా కూడా చేసుకొని తినొచ్చు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మీకు ఎలా అనిపించిందో అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు ఇంతకుముందు ఈ రెసిపీని చేసి ఉంటే తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయకుండా వెళ్ళిపోకండి. ఇలాంటి వీడియోస్ని షేర్ చేయడం, అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.